హాయ్ అండి, ఇవాళ చికెన్ ఫ్రై టమాటా రసం చేస్తున్నాను. ఆల్రెడీ రసం వీడియో పెట్టాను, అవి బాగా రాలేదు. ఇంకా రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటానో అలా పెట్టి చూపిస్తున్నాను. ఏ హడావిడి లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుందండి. రసమే కాదండి, చికెన్ ఫ్రై కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చింతపండు, టమాటాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాను. టమాటాల్లో నుంచి గుజ్జంతా దిగేదాకా మెత్తగా పిసుక్కోవాలండి. గుజ్జంతా దిగిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. నేను బెల్లం ఆ సైజు 2 ఇంచెలు వేసుకున్నాను. అవన్నీ ఒకసారి కలిపేసుకొని పొయ్యి మీద పెట్టుకోవటమే. ఇంతలో చికెన్ కోసం చికెను, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అండ్ కరివేపాకు, అంతే, ఇంకేమీ అక్కర్లేదు. Simple ingredients. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పట్టే పని లేదు, రెడీమేడ్గా దొరుకుతుంది ఎక్కడ పడితే అక్కడ. మనకి ఇంట్లోదే కావాలి, అంత టైం లేదు అనుకుంటే వీక్లీ వన్స్ అన్నా పట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చికెన్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని టమాటో వేసుకోవాలండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. రసం పెట్టాను కదండి, రసం కూడా కాగిపోయినాయి. దాంట్లో మనం రసం పౌడర్ యాడ్ చేసుకోవటమే. రసం పౌడర్ వేసుకున్నాక ఎంతసేపు కాగక్కర్లేదండి, ఒక 2 మినిట్స్ ఉంచేసి దింపేసుకోవచ్చు. తర్వాత దాంట్లో పోపు పెట్టేసుకున్నానండి. ఈలోపు టమాటాలు కూడా మగ్గినాయి కదా, చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవటమే. ఇక్కడ పోపు కూడా అయిపోయిందండి. ఇక్కడ రెండు పనులు ఒకేసారి చేయాలంటే కొంచెం ఇబ్బందే, కానీ అలవాటు అయిపోతే ఈజీ అయిపోతుందండి వంట. ఇంకా చికెన్ కలిపేసుకున్నాను, పోపు అయితే పెట్టేసుకున్నాను. రసము పోపు పెట్టుకున్నాక ఒక్కసారి అలా కాగనిచ్చేసి దింపేసేయండి. ఇంకా రసం రెడీ అయిపోతుంది. నేనైతే రసం పోపు పెట్టిన తర్వాత ఒక్కసారైనా కాగనిస్తాను ఎప్పుడు. ఇంకా రసం అయితే కంప్లీట్ అయిపోయింది, పక్కన పెట్టేసుకోవటమే. ఇంకా చికెన్ చూసుకుందాము. వాటర్ అయితే బాగా వచ్చేసినాయి చికెన్లో నుంచి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి చికెన్ అంతా రెడ్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై ఎలా ఉంటుందంటే, మనం కర్రీ పాయింట్లో చికెన్ ఫ్రై ఉంటుంది కదా, సేమ్ అదే టేస్ట్లో ఉంటుందండి. వాటర్ అంతా ఎగిరిపోయినాయి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో మనం కారం వేసుకోవాలి. ఏ కర్రీ అయినా కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదండి, ఒక 5 మినిట్స్ అంతే. కారం వేసుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. అది కూడా ఒకసారి కలిపేసుకున్నాక కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవటమే. చాలామంది నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు వేసుకోకూడదని చెప్తారు. నేను ఎక్కువ శాతం వేయనండి, ఎప్పుడన్నా మా వారు అడిగితేనే వేస్తాను ఇలా కరివేపాకు. కరివేపాకు పచ్చిమిర్చి కూడా 2 నిమిషాలు వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవటమే.
అంతే అండి, కర్రీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. రసంలోకే కాదండి, పప్పుచారులోకైనా చాలా బాగుంటుంది. అంతే, bye. Please like, share, subscribe to my channel.